Praise the Lord. ఈరోజు దేవుని వాక్యంలో నుండి లేవీయకాండం 14వ అధ్యాయము 44వ వచనం. అప్పుడు ఆ పొడ ఆ ఇంట వ్యాపించిన ఎడల అది ఆ ఇంటిలో కొరుకుడు కుష్ఠము, అది అపవిత్రము. ఇక్కడ మనము గడిచిన దినంలో మనము వాయిస్ మెసేజ్ మీరు విన్నట్టయితే కుష్ఠరోగము, లెప్రసీ అనేది 4 విధాలుగా వచ్చిందనేసి మనం చూసాము. ఒకటేమో స్కిన్, అంటే మన చర్మానికి వచ్చిన కుష్ఠరోగము, రెండోది వస్తువులకు వచ్చిన కుష్ఠరోగము, మూడోది గృహానికి వచ్చినది, నాలుగోది బట్టలకి వచ్చినది. సో ఈరోజు మనము గృహానికి వచ్చిన అంటే ఇంటికి వచ్చిన కుష్ఠరోగం గురించి ఇక్కడ మనము లేవీయకాండం 14:44లో మనం చూస్తాం. అయితే ఇక్కడ గృహానికి రావటము అంటే ఈ గృహంలో కుష్ఠరోగము ఉండటం అంటే మనం ముందు చూసినట్టుగా కుష్ఠరోగం అంటే పాపం అనే కుష్ఠరోగం. అంటే స్పిరిచువల్గా మనం తీసుకుంటే పాపం అనేది కుష్ఠరోగం లాంటిదన్నమాట. ఇది ఎప్పుడైతే మన గృహంలో ప్రవేశిస్తుందో, అంటే మన కుటుంబంలో ఎవరొక్కరి ద్వారా పాపం ప్రవేశించినప్పుడు ఆ కుటుంబాన్ని మొత్తాన్ని మనము నష్టాన్ని చూసేవారుగా మనం ఉంటామన్నమాట. ఇప్పుడు మన కుటుంబంలో మనం దేవునికి విధేయత చూపించకుండా మనము మన ఒక సొంతంగా జీవిస్తూ తల్లిదండ్రులకి అవిధేయులుగా దేవుడికి దుఃఖకరమైన జీవితం జీవిస్తూ పాపంలో జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే ఆ గృహానికి ఏమొస్తుందంట? కుష్ఠరోగం. అంటే ఆ గృహానికి ఆ పాపం ఉండటం వలన ఆ కుటుంబం అంతా కూడా ఎంతో బాధ, ఎన్నో కష్టాలు పడుతుంది. మనం బైబిల్లో మనం చూసినట్టయితే ఆకాను మనం చూస్తాం. ఆకాను ఒక్కడే ఏం చేస్తాడు? ఆ ఒక నిషిద్ధమైనది, శపితమైనది ఏది కూడా ఎవ్వరు ముట్టుకోకూడదు, కంపల్సరీ ఆ శపితమైనవి అన్నీ కూడా వదిలేసేయాలని చెప్పేసి అన్నప్పుడు ఆకాను ఏం చేశాడు? ఆ ఒక శపితమైన వస్తువుల్ని కొన్ని బంగారము, వెండి అవి తీసుకొచ్చి తన గుడారంలో దాచిపెట్టాడు. దాచిపెట్టడం వల్ల ఏమైంది? తను చేసిన ఆ ఒక పాపం వలన తన కుటుంబం అంతా కూడా ఎంతో సఫర్ అయినట్టుగా మనం చూసామన్నమాట. అవును, ఆకాను ఏం చేశాడు? ఒక్కడే తప్పు చేశాడు, కానీ వాళ్ళ భార్య ఏం చేయలేదు, వాళ్ళ పిల్లలు చేయలేదు, పోనీ పశువులు, నోరులేని జీవులు కూడా ఏం చేయలేదు. కానీ ప్రతి ఒక్క వస్తువు ఏదైతే ఆకానికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువుని ఏం చేశారు? ఆకోరు లోయకి తీసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళ కుటుంబాన్ని సమస్తాన్ని దాంట్లో ఆ లోయలో పడేసి రాళ్లతో కొట్టి వారిని చంపివేశారు. సో ఈ ఒక చిన్న పాపమే కదా, చిన్నదే కదా అని చెప్పేసి నువ్వు అలౌ చేసినప్పుడు అది ఏమవుతుందంటే కుటుంబంలో అంతా కూడా ఎంతో నష్టాన్ని తెచ్చేదిగా ఉంటుంది. ఈరోజు మనము ఒకసారి ఆలోచించుకుందాం. మన స్పిరిచువల్ లైఫ్లో, మన ఒక ఆత్మీయమైన జీవితంలో క్రీస్తుని ఎరిగిన వారుగా మనం ఎక్కడెక్కడ మనము దేవునికి అవిధేయంగా, దేవుడికి ఇష్టం లేని ఒక శపితమైన జీవితము, ఎలాంటి ఒక శపితమైన ఆలోచనలు లేకపోతే ఆ జీవితాన్ని మనం జీవిస్తున్నాం? దేవుడికి ఇష్టం లేని ఒక పనులు మనం ఎక్కడ చేస్తూ వస్తున్నాం? ఒకసారి ఆలోచించుకుందాం. దేవుడు మన ఏమంటున్నాడు? నేను శాపాన్ని తీసివేసి ఆశీర్వాదం ఇవ్వడానికి వచ్చాడు. అందుకని నేను సిలువలో మన శాపమంతా కూడా భరించాడు. కాబట్టి ఈరోజు మనం ఎలా ఉన్నాము? ఆశీర్వాదానికి కారకులుగా మనం ఉంటూ వచ్చామన్నమాట. కాబట్టి దీన్ని ఆలోచన చేసి, దేవా ఇదిగోనైనా నేను ఎక్కడ నా కుటుంబానికి నా వలన నా కుటుంబం ఎక్కడ ఎలాంటి తండ్రి దేవ బాధల్లో కష్టాల్లోకి వెళ్ళిపోకుండా, ఇదిగోనైనా నన్ను తండ్రి ప్రతి క్షణం నన్ను కడగండి, పవిత్రపరచండి. ఇదిగోనైనా తండ్రి దేవ నీ బిడ్డగా తండ్రి దేవ నన్ను తండ్రి స్వీకరించమని నువ్వు ప్రార్థన చేసినడలా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదమని యెహోషువ చెప్పినట్టుగా యెహోషువ కుటుంబం వలె దేవుడు ఈరోజు మన కుటుంబాలన్నింటిని కూడా మార్చి ఆ దేవదేవుణ్ణి సేవించే ఒక భాగ్యాన్ని మనము మన తరతరములు దేవుని కొరకు జీవించేవారుగా దేవుడు మనల్ని అందరినీ చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడానికి వందనాలు, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇదిగోనైనా తండ్రి దేవ గృహానికి వచ్చిన కుష్ఠం గురించి దేవా ఈరోజు చూస్తూ వచ్చినాం. ఇదిగోనైనా మాకు అనేక విషయాలు మీరు మాకు బోధిస్తూ వచ్చినారు. తండ్రి దేవ నేనును నా ఇంటి వారును తండ్రి ఇదిగోనైనా యవనులు తండ్రి దేవ వారి ఇంటి వారు అందరూ కూడా తండ్రి దేవుణ్ణి సేవించేవారుగా, మీకు మాత్రమే తండ్రి దేవ మీ కొరకే జీవించేవారుగా చేయండి ప్రభా. ఇంకోనైనా పాపం అనే కుష్ఠం ఎక్కడెక్కడ తండ్రి స్ప్రెడ్ అవుతుందో వాటన్నిటిని మేము చూసుకొని కరెక్ట్ చేసుకోవడానికి ఇదిగోనైనా నీ వాక్యంలో తండ్రి దేవా మేము తండ్రి వాటిని సరిచూసుకోవడానికి కావాల్సిన కృపను మీరు దయచేయండి. ఇదిగో మమ్మల్ని ఆశీర్వాదానికి కారణభూతులుగా మీరు చేసిన విధానాన్ని బట్టి నేను స్తుతించి, నేను ఆరాధించి, నేను ఘనపరుస్తూ ఈ చిన్న ప్రార్థన మీ సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you నాన్న. God bless you all.